రోడ్డు మీద ట్రాఫిక్ అంతా ఆగిపోయింది. పక్కన రోడ్డు మీదకి షాపులు ఇచ్చారు. ఒకసారి మొత్తం ఎగ్జామిన్ చేసి ఆర్డీఓ గారితో మాట్లాడి, నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడి నాకు చెప్పండి. ఇష్ట ప్రకారం అంగళ్ళు ఇచ్చేసి మీ పార్టీ మీరు రోడ్ల మీద పోలీసు వాళ్ళు ఆపలేదు, స్పీడ్ బ్రేకర్లు వేయలేదు, కొట్టుకొని చచ్చిపోతున్నారంటే ఏమవుతుంది? ఎవడి dig it out in the paper, then take a decision. Will ask the collector. మన యాక్సిడెంట్ అయి పడింది ఎక్కడైనా కారు అయింది కారు ఉందా సార్? ఇది మీది కదా ఈ రోడ్డు. ఏంటి వచ్చే వాళ్ళకి ఎట్లా చెప్పండి?
అక్కడ టర్న్ అయ్యేసరికి స్లో అక్కడ
ఇంకొక ముందు ఇంకొకటి వేస్తే సింగిల్ లైన్, ఎందుకంటే అక్కడ స్లో అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వస్తారు.
ఇంకోటి వేద్దామని అదే ఓకే
మీకంటే మీకు దానికి ఏమైనా మెజర్మెంట్ ఉందా? ఒక స్పీడ్ బ్రేకర్కి ఒక స్పీడ్ బ్రేకర్కి ఎంత దూరం ఉండాలి?
ఇక్కడ బెండ్ అయ్యి ఇక్కడ మళ్ళీ
ఇక్కడంతా అక్కడ స్లో అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ రెండు వాటిని ప్రొటెక్ట్ చేస్తారు.
వెనక్కి వెనక్కి రానా, కొంచెం వెనక్కి రా చంద్రబాయ్, ఇక్కడ వెనక్కి రా.
అక్కడ స్పీడ్ బ్రేకర్ లేదంటే ఇప్పుడు వచ్చే
ఇంకా అందరు వస్తారు, జరుగుతులే వాళ్ళు, జరుగుతులే వాళ్ళు.
రోడ్లుగా ఉన్నాయి
మనం మాట్లాడే
ఉన్నాయి కదా. ఇప్పుడు కల్వర్ట్ ఇది వస్తుంది, కల్వర్ట్ సన్నగా రెండు వేయించారు.
VBR junior college IIT medical academy గత 6 సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ VBR junior college IIT medical academy. IIT టాపర్గా 31వ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ 2025 సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప 464, డి సాయి సుధీర్ 464, ఎన్ హర్షవర్ధన్ 464, ఎం సుధీషణ 463, పి గౌతమ్ వర్మ 463. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి 988, డి సింధు 987. ఎంబీబీఎస్ లో 70కి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. VBR junior college IIT medical academy, Dhanalakshmipuram, Nellore 2.